హాయ్ అండి, హలో, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో బటర్ చికెన్ చేసి చూపిస్తాను. రెస్టారెంట్ స్టైలా బ్లెస్సీ? అమ్మో, చాలా పౌడర్స్ కలపాలి, ఏవేవో ఎసెన్స్ కలపాలి రెస్టారెంట్ స్టైల్ అంటే అని అనుకుంటా ఉంటారు కదా. కాదండి, ఇంట్లోనే మనము రెస్టారెంట్ స్టైల్ వచ్చేటట్లు ఎటువంటి ఎసెన్స్ కలపకుండా, ఎటువంటి అవుట్ సైడ్ పౌడర్స్ వాడకుండా రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉండిద్ది. పదండి ప్రాసెస్ చూపిస్తా. ఇది చే కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ కేజీ చికెన్లోకి ఒక one and half tablespoon గల్లుప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు table spoon garam masala, one and half tablespoon అల్లం చిన్న పేస్ట్, త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు, ఒక్క నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ మొత్తం. వీటన్నిటిని మసాలాలన్నిటినీ ముక్కలకు మంచిగా మసాజ్ చేసేసేయండి. ఎంత మంచిగా మీరు మసాజ్ చేస్తే, ఎంత బాగా ముక్కలకి ఈ మసాలాలన్నీ గట్టిగా పట్టిస్తారో అంత టేస్ట్ వస్తుంది. ఇలా కలిపేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కనన్నా పెట్టండి, ఫ్రిడ్జ్లో అన్నా పెట్టండి, చాలా టేస్ట్ వస్తుంది ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం. ఒక బాండి పెట్టేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం షాజీరా, చెక్క. ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, బాగుండిద్ది టేస్ట్. మూడు యాలకులు, నాలుగు ఐదు లవంగాలు వేసుకొని జస్ట్ అలా తిప్పి, ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలని పేస్ట్ లాగా చేసుకోవాలి. కన్ఫామ్గా రెస్టారెంట్ స్టైల్ అంటే పేస్ట్ చేయాల్సిందే ఉల్లిపాయలని. ఉల్లిపాయలని ఇలా పేస్ట్ చేస్తే మంచి గ్రేవీగా వస్తుంది. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేదాకా ఉంచేసి పేస్ట్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిలికలుగా చేసుకొని వీటిని కూడా వేసి జస్ట్ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా ఆన్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో మొత్తం పచ్చిమిర్చి కొత్తిమీర కూడా ఫ్రై అయితే వాటిల్లో ఉన్న స్మెల్ ఆ ఆయిల్లోకి దిగి కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ ఆనియన్స్ పేస్ట్ అనేది ఖచ్చితంగా గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చే వరకు ఓపికతో సహనంతో కొంచెం వేపుకోండి, నో ఇష్యూ. చూడండి, గోల్డ్ కలర్ ఇలా వచ్చేసింది ఒక three four three to four మినిట్స్కి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకున్న చికెన్ని తీసుకొని ఈ ఆనియన్స్ పేస్ట్లో వేసేసేయండి. ఈ ఆనియన్ పేస్ట్ ఆయిల్ అంతా ముక్కలకి పట్టే వరకు కలుపుకోవాలి. చూడండి, చూస్తుంటేనే ఈ మ్యాగ్నేషన్లోనే టేస్ట్ తెలిసిపోతుంది కదా ఎంత టేస్టీగా వస్తుందని. ఇలా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించండి. గ్రేవీ కోసం ఒక మీడియం సైజు ఉల్లిపాయ, టమాటాలు రెండు, కొంచెం కొబ్బరి, ఒక ఫిఫ్టీన్ జీడిపప్పు అవన్నీ మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒకసారి కర్రీని తిప్పేసుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా.
ఫ్రై అయ్యింది అంటే పీసుల్లో నుంచి వాటరు కానీ అదంతా పోయిన తర్వాత మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నపై పేస్ట్ వేయాలి. మనం మ్యాగ్నేట్ చేసినప్పుడు ఈ కేజీ చికెన్కి ఎంతైతే పడుతుందో అంత హాఫ్ మాత్రమే వేస్తాం అక్కడ, మిగతా హాఫ్ ఇక్కడ పీసులు ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. చూడండి, అల్లం చిన్న పేస్ట్ కూడా వేసేసి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఆయిల్ పైకి వచ్చింది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత పేస్ట్ చేసుకుని ఉంచుకున్న టమాటా, కొబ్బరి, జీడిపప్పు పేస్ట్ ఈ కర్రీలో వేసేసుకొని ఈ పేస్ట్ అంతా ముక్కలకి పట్టి ఈ పేస్ట్ కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆయిల్లో కూడా ఈ గ్రేవీలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఈ స్టేజ్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేసుకోవసరం లేదు, మంచి గ్రేవీ వస్తుంది ఇప్పటికే, ఎక్కువ వేసుకోవసరం లేదు. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు గ్రేవీ కావాల్సినంత కావాలి అనుకున్నప్పుడు ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలాగ ఈ స్టేజ్లో ఒక కొంచెం బటర్, ఇప్పుడు మామూలుగా బటర్ ప్యాకెట్స్ వస్తాయి కదండి, చిన్న చిన్న ప్యాకెట్స్, అది ఒక ప్యాకెట్ వేస్తున్నాను. కొంతమంది బటర్ అనేది ముందే వేసేస్తారు ఆయిల్ వేసినప్పుడే. అలా వేసే కన్నా ఇలా వేస్తే బటర్ టేస్ట్ చక్కగా తగులుతూ చాలా బాగుండిద్ది. ఇంతే, ఇంకా అయిపోయిందండి. ఇంకేం చూస్తున్నారు, రెస్టారెంట్ స్టైల్ చికెన్ బటర్తో అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. మీకు చూస్తుంటే చేసుకోవాలనిపిస్తుంది కదా. మీ ఇంట్లో కూడా చేసి మీ వాళ్ళకి చేసి పెట్టండి. ఎక్కడికో పోయి వందల వందల డబ్బులు పెట్టే బదులు ఒక కేజీ చికెన్ తెచ్చుకొని హెల్దీగా ఇంట్లో ఉన్న మసాలాస్తో ఇంట్లో మనమే చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నేను ఎలా చేశాను అనేది కామెంట్స్లో నాకు తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.